వేదవతి ప్రసాదరావు అమ్మవారి దగ్గర పూజ చేయడానికి సిద్ధమవుతూ ఉంటే అప్పుడు ఊరు పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, ఏమీ అనుకోద్దమ్మా, ఈసారి అమ్మవారి విగ్రహాన్ని అవని తీసుకొచ్చారు కదా, చిన్న కోడలు తీసుకొచ్చారు కాబట్టి ఈసారి చిన్న కోడలు మీ చిన్నబ్బాయి ఇద్దరు కలిసి అమ్మవారికి పూజ చేస్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం. అమ్మ అవని మీ ఇద్దరు కలిసి శ్రీకర్ బాబు ఇద్దరు కలిసి పూజ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు పంతులు గారు. ఇక అప్పుడు అవని పక్కకు వచ్చి శ్రీకర్తో చెప్తుంది, ఏం కాదులే ఈ ఒక్కసారికి ఇద్దరం కలిసి పూజ చేసేద్దాము అని చెప్పి శ్రీకర్ని కన్విన్స్ చేసి శ్రీకర్ చేపట్టుకొని తీసుకొస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పంతులు గారు రెండమ్మా ఇలాగా పీటల మీద కూర్చోండి ఇద్దరు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అవని శ్రీకర్ కూర్చోబోతూ ఉంటారు. ఇక అప్పుడు అదే టైంకి వస్తారనమాట పోలీసులు. పోలీసులు రావడంతో అందరూ షాక్ అవుతారు. ఇక్కడ అవని ఎవరు అని చెప్పి అడగగానే నేనే అవనిని అని చెప్పి అవని అంటుంది. ఈ పాప మీ కూతురే కదా అక్షయ, ఈ అక్షయ పాప చనిపోయింది అని చెప్పి అనగానే ఇక వేదవతి, అవని, శ్రీకర్ అందరూ షాక్ అవుతారు. అర్చన అయితే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయితే మేబీ ఇదంతా సత్య ప్లానా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో మరి అమ్మవారి జాతర జరుగుతుందా, మరి అక్షయ్ బతికే ఉందని ఎలా తెలుస్తుంది, ఎలా మరి అర్చన కవర్ చేయబోతుందని తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.